నిత్య దీపారాధనలో పొరపాటును కూడా ఈ తప్పులు చేయకండి. దేవుడికి దీపారాధన ఎలా చేయాలి, ఎలా దీపాలు వెలిగించినట్లయితే భగవంతుని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది మనకు సిద్ధిస్తుంది, ముఖ్యంగా దీపాన్ని వెలిగించేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి, దీపాన్ని వెలిగించేటప్పుడు ఏ మంత్రాన్ని జపించినట్లయితే భగవంతుని అనుగ్రహం మన మీద తొందరగా కలుగుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ముఖ్యంగా దీపారాధన చేయాలంటే మనము పగలైనా సాయంకాలమైనా పరిశుభ్రంగా స్నానం చేసి చేయాలి. మగవాళ్ళు అయితే తల స్నానం చేయాలి, ఆడవాళ్ళు అయితే మామూలు స్నానం చేసినా పర్వాలేదు. కానీ ఆడవాళ్ళు మైలుగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఋతుదోషం ఉన్నప్పుడు మాత్రమే తలస్నానం చేయాలి. మామూలు రోజుల్లో అయితే ఆడవాళ్ళకి తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. అలా స్నానం చేసి వచ్చిన తర్వాత పూజా మందిరంలో ఏదైనా ఒక పీట మీద కానీ ఆసనం మీద కానీ కూర్చోవాలి. నేల మీద కూర్చొని ఎప్పుడు దీపారాధన చేయకూడదు. దీపారాధన చేయడానికి ముందు మనకు రెండు చిన్న చిన్న ప్లేట్స్ మరియు రెండు దీపపు కుందులను తీసుకోండి. ఈ చిన్న ప్లేట్లను దీపపు కుందుల్లో కింద ఉంచండి. ఎప్పుడు దీపాన్ని మనము నేల మీద పెట్టకూడదు. నేల మీద పెట్టేది ఆరాధన చేసినట్లయితే ఫలితం అనేది మనకు లభించదు. అలా రెండు దీపపు కుందులను తీసుకుని చిన్న చిన్న ప్లేట్స్లో పెట్టుకోవాలి. దీపపు కుందులు వెండి దీపాలు అయినా పర్వాలేదు, ఇత్తడి దీపాలైనా పర్వాలేదు, రాగి దీపాలైనా పర్వాలేదు. కానీ స్టీల్ దీపాలను ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం ఉపయోగించకూడదు. ఇనుము అనేది పూజలో నిషిద్ధం. ఇలా మనం దీపాలను పెట్టుకున్న తర్వాత సాధ్యమైనంత వరకు దీపపు కుందుల్లో ఆవు నెయ్యి పోయాలి. మీకు ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె అయినా పోసుకోవచ్చు. ముఖ్యంగా మూడు నూనెలను పూజలకు ఉపయోగించాలని పెద్దలు చెప్పారు. మొదటిది ఆవు నెయ్యి. ఆవు నెయ్యి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరము. శ్రీమన్నారాయణకి, వెంకటేశ్వర స్వామికి, శివుడికి, విఘ్నేశ్వరుడికి వీళ్ళందరికీ కూడా ఆవు నెయ్యితో వెలిగించినట్లయితే తొందరగా లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా తిరుమలలో కూడా స్వామి యొక్క గర్భగుడిలో నిత్యము ఆవు నేతి దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఆగమ శాస్త్రముతో నిర్మించిన ఏ దేవాలయమైనా సరే ఆవు నెయ్యి దీపాలు వెలిగిస్తారు. మీకు ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చు. నువ్వుల నూనె కూడా దొరకకపోతే చిట్టి చివరగా కొబ్బరి నూనె అయినా మీరు వాడుకోవచ్చు. మీరు ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె తప్ప వేరే నూనె వాడినట్లయితే ఫలితం అనేది మీకు కలగదు.
అదేవిధంగా ముందుగా నెయ్యి పోసుకోవాలి, తర్వాత ఒత్తులు వేసుకోవాలి. చాలామంది ఒత్తులు వేసి నెయ్యి పోస్తారు. అలా చేయకూడదు. అలా చేసినట్లయితే ఫలితం ఉండదు. ఒక దీపంలో మూడు ఒత్తులు కలిపి వేసుకోవాలి. ఇంకొక దీపంలో కూడా మూడు ఒత్తులు కలిపి వేసుకోవాలి. చాలామంది మూడు ఒత్తులు విడివిడిగా వేస్తారు. అలా అయినా కూడా వేసుకోవచ్చు. మూడు ఒత్తులు దీపంలో ఉంటే చాలు. ఇలా ఒత్తి వేసిన తక్షణమే కాస్త తడుముకోవాలి. ఒత్తులు సరిగ్గా తడపకపోతే దీపం వెంటనే కొండెక్కుతుంది. కాబట్టి నెయ్యిలో కానీ నూనెలో కానీ ఒత్తిని తడుపుకొని ఏకహారతితో ఆ దీపాన్ని వెలిగించుకోవాలి. మనము ఏకహారతిని ముందుగా వెలిగించుకొని పెట్టుకోవాలి. చాలామంది అగ్గిపెట్టెతో దీపారాధన చేస్తారు. అగ్గిపెట్టెతో దీపారాధన అనేది అంత మంచిది కాదు అని చెప్తారు. మరికొంతమంది అగ్గిపుల్లతోనే వెలిగించవచ్చు అని చెప్తారు. అది మీ ఇష్టం. ముందుగా దేవుడికి కుడిపక్క ఉన్న దీపాన్ని వెలిగించాలి. చాలామంది మనకు కుడిపక్క ఉన్న దీపాన్ని వెలిగిస్తారు. ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. దేవుడికి కుడిపక్క దీపాన్ని మాత్రమే వెలిగించాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు ఈ చిన్న మంత్రాన్ని చదవండి. దీపం కరోతు కళ్యాణం ఆరోగ్యధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమస్తుతే. భావం ఏమిటంటే దీపము శుభములకు కలిగించి ఆరోగ్య ధన సంపదలను కలిగించి శత్రుబుద్ధిని మారుస్తుంది. అటువంటి దీపమునకు నమస్కారం అని భావము. ఇక రెండో దీపం వెలిగించేటప్పుడు ఓం దీపో జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వోత్తమోపహ దీపేనా సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. భావం ఏమిటంటే దీపం జ్యోతి స్వరూపమైనది. అదే పరబ్రహ్మ దీపం చీకటిని పారిద్రోలుతుంది. ఈ దీపం వల్లే సర్వకార్యాలు సుగమం అవుతాయని అంటున్నారు. అటువంటి సంధ్యాదీపముకు నమస్కారమని అర్థం. దీపం సర్వవేళ ఆరాధ్య తేజస్సు దీపలక్ష్మిగా దీపాన్ని పూజిస్తారు. ఎవరి ఇంట్లో ఎల్లప్పుడూ దీపాలు వెలుగుతూ ఉంటాయో వారే నిజమైన ఐశ్వర్యవంతులని పురోహితులు అంటున్నారు. అజ్ఞానం అంటే చీకటి, జ్ఞానం అంటే వెలుతురు. మనలోని అజ్ఞానం అనే చీకటిని పోగొట్టి జ్ఞానం అనే కాంతిని సర్వత్రా ప్రసరింపజేసే పరమాత్మ స్వరూపమే దీపమని శాస్త్రాలు చెబుతున్నాయి. సంధ్యాదీపం అంటే చాలామంది శ్లోకాన్ని సాయంకాలం మాత్రమే చదవాలేమో అనుకుంటున్నారు. అలా ఏం లేదు, పొద్దున్నే అయినా ఈ శ్లోకాన్ని చదవచ్చు. సంధ్య అంటే త్రిసంధ్యలని చెప్పారు పెద్దలు. రెండు శ్లోకాలు మీరు నేర్చుకోండి, మీ పిల్లలకు కూడా నేర్పించండి. రెండు శ్లోకాలు కూడా ప్రతినిత్యము దీపారాధనలో ఈ శ్లోకాలను చదువుకోవచ్చు. మన జీవితాంతం కూడా ఏ పూజలు అయినా ఏ వ్రతంలో అయినా ఈ శ్లోకాలను చెప్పుకొని మనం దీపాలు వెలిగించుకోవచ్చు.
ముఖ్యంగా దీపాలను ఎటువంటి పరిస్థితుల్లోనూ జ్యోతి అనేది మన వైపు తిప్పి వెలిగించకూడదు. జ్యోతి దేవుని వైపు తిప్పే వెలిగించాలి. దీపాల యొక్క జ్యోతి మన వైపు తిప్పి వెలిగించినట్లయితే అది మనకు దీపారాధన చేసుకున్నట్టు అవుతుంది. దీపాలు వెలిగించుకున్న తర్వాత దీపానికి గంధపు బొట్లు మూడు వైపులా మూడు చోట్ల పెట్టుకోవాలి. ఒకవేళ మీకు గంధము చందనము దొరకకపోతే పసుపునైనా నీళ్ళతో కలిపి దీపాలకు పెట్టవచ్చు. అలా పెట్టిన తర్వాత కాస్త కుంకుమ కూడా దీపాలకు అలంకరణగా చేసి ఆ దీపాలకు ఒక పుష్పాన్ని కూడా సమర్పించాలి. దీపానికి ముఖ్యంగా మనము గంధము, కుంకుమ, పువ్వులు పెట్టకపోతే అది అమంగళకర దీపం అవుతుంది. అలా పూలు పెట్టిన తర్వాత కాస్త అక్షంతలు తీసుకొని కుడిపక్క ఉన్నటువంటి దీపానికి ఓం లక్ష్మీనారాయణ అభ్యం నమః. మనం ఎప్పుడైతే పసుపు, కుంకుమ, గంధము, కుంకుమ, పూలు పెడతామో అది పవిత్రమైనటువంటి దీపం అవుతుంది. అలా పూలు పెట్టిన తర్వాత కాస్త అక్షంతలు తీసుకుని కుడిపక్క ఉన్నటువంటి దీపానికి ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః అని కాస్త అక్షంతలు సమర్పించాలి. అంటే ఈ దీపంలో లక్ష్మీనారాయణులు ఆవాహనం చేశామన్నమాట. అదేవిధంగా ఎడం పక్కన ఉన్న దీపానికి ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః అని సమర్పించండి. అంటే ఈ దీపంలో పార్వతీ పరమేశ్వరుని ఆవాహనం చేశామన్నమాట. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత పరిపూర్ణంగా నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఇలా దీపారాధన చేసిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ దీపంలో మనం వేలు పెట్టకూడదు. చాలామంది దీపం కాస్త ఎక్కువ మండుతూ ఉంటే వేలు పెట్టి ఒత్తిని కిందకు తుంచుతారు. అలా వేలు పెట్టి ఒత్తిని పైకెత్తుతూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకండి. అలా చేసినట్లయితే దీపారాధన చేసినటువంటి ఫలితం అనేది కాస్త కూడా మనకు లభించదు. ముఖ్యంగా దీపాన్ని మనం కాస్త తగ్గించాలంటే ఏదైనా పుష్పానికి ఉన్నటువంటి ఒక కాడను తీసుకొని అలా దీపాన్ని పైకి ఎత్తాలి. కానీ మనం వేలుని అందులో ఉంచకూడదు. ముఖ్యంగా దీపాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ నోటితో ఆర్పకూడదు, చేతితో కూడా ఆర్పకూడదు. ఆ దీపమే కొండెక్కే వరకు మనం ఉండాలి. చాలామంది ఇంట్లో దీపం మారిపోతుంది, దీపం ఆరిపోయింది అని చెప్తారు. అది అమంగళకరమైన పదం. దీపం మారిపోయింది అని పొరపాటున కూడా మనం మన నోట్లో నుండి రాకూడదు. దీపం కొండెక్కింది అని మాత్రమే చెప్పాలి. ఇలా దీపారాధన చేసిన తర్వాత మళ్ళీ మనము దాంట్లోనే దీపారాధన చేయకూడదు. అంటే ఒకసారి దీపం కొండెక్కిన తర్వాత సాయంకాలం కొంతమంది దాంట్లోనే ఒత్తు వేసి నూనె మిగిలిపోతే వెలిగిస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. దీపం ఒకసారి వెలిగించి కొండెక్కిన తర్వాత మళ్ళీ పరిశుభ్రంగా దీపాన్ని కడిగి మళ్ళీ అందులో నూనె పోసి మళ్ళీ కొత్త ఒత్తులు వేసి మాత్రమే వెలిగించాలి. ముఖ్యంగా నూనె మిగిలిపోతే దాన్ని ఇంకొక దీపంలో వేయటం కానీ, సాయంకాలం మళ్ళీ ఆ నూనెలోకి ఒత్తి వేసి వెలిగించటం కానీ పొరపాటున కూడా అటువంటి తప్పు పనులు మనం చేయకూడదు. ఒకసారి దీపారాధన చేసిన తర్వాత మళ్ళీ దాన్ని పరిశుభ్రంగా కడిగి మళ్ళీ దేవుడికి దీపారాధన చేయాలి. ముఖ్యంగా దీపంలో ఉన్నటువంటి ఒత్తులు పూర్తిగా కాలిపోవడం ప్రకృతి సహజమే. దానివల్ల మనం ఏమీ భయపడాల్సిన అవసరము లేదు. కాబట్టి ఇలా దీపారాధన చేసినట్లయితే భగవంతుని అనుగ్రహం అనేది పరిపూర్ణంగా మీకు సిద్ధిస్తుంది. తప్పకుండా అందరూ కూడా ఈ రెండు శ్లోకాలు నేర్చుకొని ప్రతినిత్యం పూజలో ఇలా దీపారాధన చేసుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియోను లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. Thank you.